Breaking news, Telangana యాత్రకు సిద్ధమయ్యారు జాగృతి అధ్యక్షురాలు కవిత. ఈ నెల చివరి వారంలో యాత్ర చేపట్టనున్నారు. అన్ని జిల్లాలను కలుపుకుంటూ ఫిబ్రవరి వరకు యాత్ర చేయనున్నారు. ఈ యాత్రకు సంబంధించిన పోస్టర్ను రేపు రిలీజ్ చేయనున్నారు కవిత. ఈ యాత్రలో ఇక ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే కనిపిస్తోంది. కేసీఆర్ ఫోటో లేకుండానే యాత్ర చేయాలని కవిత నిర్ణయం తీసుకున్నారు. ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోతో ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు. దీనిపై ఇప్పటికే మేధావులు, వివిధ వర్గాలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు కవిత. కవిత యాత్రపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్.
ఎస్ బలరాం, కవిత రాజకీయ పార్టీ ముందే జనంలోకి వెళ్లాలని చెప్పి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆమె తెలంగాణ వ్యాప్తంగా యాత్ర చేపట్టాలని చెప్పి కాసేపటి క్రితమే ఆమె డిసైడ్ చేసినట్టు తెలుస్తుంది. అందుకు సంబంధించిన పోస్టర్ను రేపు విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, కవిత ముందు నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత ఆమె కొత్త రాజకీయ పార్టీపై క్షుణ్ణంగా చర్చలు జరుపుతున్నారు. మేధావులు, తెలంగాణ వాదులు, ఇతర వర్గాలతో కీలకంగా చర్చించిన తర్వాత ఆమె రాజకీయ పార్టీపై నిర్ణయం తీసుకున్నప్పుడు ఎటువంటి సందర్భంలో దాన్ని బయట పెట్టాలని దానిపై ఇంకా కవిత వేచి చూస్తున్నారు. అయితే అంతకు ముందే తెలంగాణ వ్యాప్తంగా యాత్ర చేపట్టాలని ఆమె నిర్ణయం తీసుకున్నారు. దీపావళి తర్వాత ఈ నెలాఖరు లోపల యాత్ర ప్రారంభించి ఫిబ్రవరి కల్లా తెలంగాణలోని అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాలు కవర్ చేసేలా యాత్ర చేపట్టేందుకు రూట్ మ్యాప్ కూడా కవిత సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఎటు బీఆర్ఎస్ పార్టీ తనను సస్పెండ్ చేసింది కాబట్టి తన తండ్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫోటో లేకుండానే యాత్ర పూర్తి స్థాయిలో చేపట్టాలని చెప్పి కవిత నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ప్రొఫెసర్ జయశంకర్ ఫోటో పెట్టుకొని పూర్తి స్థాయిలో యాత్ర ఏర్పాటు చేసే విధంగా కవిత నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కాబట్టి యాత్రకు ఎంత మేర స్పందన వస్తుంది, యాత్ర రూట్ మ్యాప్ ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ జిల్లాలను ఆమె కలుపుకొని యాత్ర చేస్తారు, ఏ జిల్లా నుంచి ఆమె యాత్ర మొదలవుతుంది, ఇటువంటి అంశాలన్నింటిపైన కూడా కొంత రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం,
కరుణాకర్, అంటే యాత్ర ద్వారా ప్రజల్లో ఎటువంటి మెసేజ్ తీసుకువెళ్లాలని కవిత ప్రయత్నిస్తూ ఉన్నారు?
ముందు నుంచి కూడా కవిత మనం చూస్తున్నాం, అంటే భౌగోళిక తెలంగాణను సాధించుకున్నాం కానీ సామాజిక తెలంగాణను ఇంకా సాధించుకోలేకపోయామని చెప్పి ముందు నుంచి కూడా చెప్తూ వస్తున్నారు. అదే సమయంలో ఆమె బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం పోరాటం, ఆందోళన చేస్తూ వస్తున్నారు. ఇటువంటి సమయంలో కవిత తెలంగాణ వ్యాప్తంగా యాత్ర చేపట్టారు కాబట్టి ఆమె సామాజిక అంశాలనే ప్రధానంగా ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. 10 ఏళ్లు అంటే దాదాపు 12 ఏళ్లు 11 ఏళ్లు గడిచిపోయినప్పటికీ కూడా తెలంగాణలో ఇంకా అన్ని వర్గాలకు సమన్యాయం జరగట్లేదు. ప్రభుత్వ పథకాలు కావచ్చు, అభివృద్ధి ఫలాలు కావచ్చు, అందరికీ చేరటం లేదని చెప్పి కవిత ముందు నుంచి ఆరోపిస్తూ వస్తున్నారు. కాబట్టి అటువంటి సామాజిక తెలంగాణ సాధనే లక్ష్యంగా తాను ముందు రాజకీయాలు చేస్తానని చెప్పి, అందుకోసమే రాజకీయ పార్టీ ఏర్పాటు చేస్తానని చెప్పి కవిత చెప్పే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆమె రాజకీయ పార్టీ ఏర్పాటు చేసిన తర్వాతే ప్రజల్లోకి వెళ్తారని చెప్పి ముందు నుంచి కూడా భావిస్తూ వస్తున్నారు. కానీ రాజకీయ పార్టీ ఏర్పాటు కంటే ముందే ప్రజల్లోకి వెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి యాత్ర చేసిన తర్వాత ఆమె రాజకీయ పార్టీని అనౌన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. Balaram.
Right, thank you Karunakar.